Jai Hind soldiers, S S C G D twenty twenty సిక్స్లో నోటిఫికేషన్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ పోస్ట్ అనేవి రిలీజ్ అయినాయి కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్లో ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ తొందరగా అప్లై చేసుకోండి. ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా అప్లై చేసుకోవాలనే దానికోసం మీ టెన్త్ మెమో ప్రకారం మీ సర్నేము, మీ నేమ్కి మధ్యలో ఏమైనా గ్యాప్ ఉంటే అదేవిధంగా గ్యాప్ ఇచ్చి అప్లై చేసుకోండి. మీ ఫాదర్ నేము, మీ మదర్ నేమ్ కూడా అదేవిధంగా టెన్త్ మెమోలో ఎలా ఉంటుందో అదేవిధంగా అప్లై చేసుకోండి. మీరు సిబిటి ఎగ్జామ్కి పోయినప్పుడు కూడా అక్కడ వెరిఫికేషన్లో మీ అడ్మిట్ కార్డులో ఎలా ఉంది వచ్చేసి మళ్ళా మీ ఆధార్ కార్డులో నేమ్ అనేది, సర్ నేమ్ అనేది ఎలా ఉందనే దాన్ని చూస్తారు కాబట్టి అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ టెన్త్ మెమోలో ఎలా ఉంటే అదేవిధంగా అప్లై చేసుకోండి. ఫస్ట్ అప్లై చేసుకునే ముందు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్లో యూజర్ నేము, పాస్వర్డ్ ఉంటుంది. ఇది చేసుకొని తర్వాత లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మీ ఫోటో, మీ సిగ్నేచర్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఫోటో అనేది సెల్ఫీ స్టైల్లో ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ ఇవ్వండి. తర్వాత అదేవిధంగా మీ సిగ్నేచర్ కూడా ఇప్పుడు ఎలా పెడతారో సిగ్నేచర్ అదేవిధంగా సిబిటి ఎగ్జామ్లో, మెడికల్లో వచ్చేసి పీటీ, పిఎస్టీలో కూడా అదేవిధంగా పెట్టాలి. కాబట్టి తర్వాత వచ్చేసి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎలా పెట్టాలంటే ఫస్ట్ ఎస్ఎస్ఎఫ్ పెట్టుకోండి, తర్వాత వచ్చేసి సిఐఎస్ఎఫ్ పెట్టుకోండి, నెక్స్ట్ వచ్చేసి C R P F, S S B, I T B P, A R, last వచ్చేసి బిఎస్ఎఫ్ పెట్టుకోండి. అదేవిధంగా మీ.